Hello ladies and gentlemen, welcome to Crime Watch with Harshavardhan. ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిపిన కేసులో నిందితుడికి జీవిత ఖైదు శిక్ష విధిస్తూ సెషన్ కోర్టు తీర్పిచ్చింది. అంతేకాకుండా ఆ మైనర్ బాలిక తండ్రిని చంపించిన కేసులో కూడా ఈ నిందితుడికి పది సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ సెషన్ కోర్టు తీర్పిచ్చింది. మైనర్ బాలిక మీద అత్యాచారం జరిపితే పోక్సో చట్టం కిందకి వస్తుంది. మైనర్ బాలిక మీద అత్యాచారం జరిపిన వాడు పబ్లిక్ సర్వెంట్ అయితే మినిమం ఇరవై సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. మైనర్ బాలిక మీద అత్యాచారం జరిపి హత్య చేస్తే మరణశిక్ష కూడా పడుతుంది. ఒకవేళ బయట వ్యక్తులు మైనర్ బాలిక మీద అత్యాచారం జరిపితే మినిమం ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. ఇక్కడ మైనర్ బాలిక మీద అత్యాచారం జరిపి జీవిత ఖైదు శిక్ష పడ్డ నిందితుడికి ఢిల్లీ హైకోర్టు బెయిల్ మంజూరు చేయడం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశానికి దారితీసింది. ఎందుకంటే ఆ నిందితుడు మామూలు వ్యక్తి కాదు, ఒక ప్రజా ప్రతినిధి, ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రజా ప్రతినిధి, ఎమ్మెల్యే, అధికార పక్షానికి చెందిన ఎమ్మెల్యే. అతడి పేరే కుల్దీప్ సింగ్ సెంగర్. దురదృష్టవశాత్తు మన తెలుగు సోషల్ మీడియా మీడియా ఈ కేసు మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించలేదు. ఇప్పుడు మీడియా, సోషల్ మీడియా అంతా వస్త్రాలంకరణ మీద తీవ్ర చర్చలు జరుపుతున్నారు. ఎనీవేస్, అసలు ఈ కేసు ఎక్కడ జరిగింది, ఈ కుల్దీప్ సింగ్ సెంగర్ ఎవరు అన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఉన్నావ్ నియోజకవర్గం నుంచి కుల్దీప్ సింగ్ సెంగర్ ఎలక్షన్లో ఎన్నికల్లో నిలబడ్డాడు, పోటీ చేశాడు. కుల్దీప్ సింగ్ సెంగర్కి ఈ మైనర్ బాలిక కుటుంబం సహాయం చేసింది. ఎలక్షన్లో క్యాంపెయిన్ చేయడం కావచ్చు, మరో విధంగా సహాయం చేసింది. కుల్దీప్ సింగ్ సెంగర్ ఎన్నికల్లో గెలిచాడు, ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత సరే సహాయం చేశాం కదా అని ఈ మైనర్ బాలిక ఉద్యోగం కోసం ఉద్యోగం ఇప్పిస్తాడేమన్న ఆశతో రెండు వేల పదిహేడు సంవత్సరం జూన్ నాలుగో తారీఖు ఈ మైనర్ బాలిక నిండుగా దుస్తులు అవి వేసుకుంది. కింద నుంచి పైదాకా కుల్దీప్ సింగ్ సెంగర్ ఇంటికి వెళ్ళింది. ఈ మైనర్ బాలికను చూసిన కుల్దీప్ సింగర్ సింగర్లోనే మంగపతి బయటకు వచ్చాడు. ఆ మైనర్ బాలిక మీద దారుణంగా అత్యాచారం జరిపాడు, అఘాయిత్యం చేశాడు. ఉద్యోగం ఇప్పిస్తాడేమోనన్న ఆశతో వెళ్ళిన ఈ మైనర్ బాలిక తనపైన అత్యాచారం జరిగేసరికి దిగ్భ్రాంతికి, షాక్కి గురైంది. తల్లిదండ్రులకి ఈ విషయం తెలిసింది. దాంతో మైనర్ బాలిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిన విషయం చెప్పి కుల్దీప్ సింగ్ సెంగర్ మీద కంప్లైంట్ చేసింది. అధికార పక్షానికి చెందిన ఎమ్మెల్యే మరి పోలీసులు అంత ఈజీగా కేసు నమోదు చేస్తారా? ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు, కానీ కుల్దీప్ సింగ్ సెంగర్ పేరు నమోదు చేయలేదు. ఎందుకో మనందరికీ తెలిసిందే. కానీ ఈ మైనర్ బాలిక పోరాటం చేయడం ఆపలేదు. దాంతో కుల్దీప్ సింగ్ సెంగర్ ఆ కుటుంబం మీద కక్ష పెంచుకున్నాడు. నా మీదే కంప్లైంట్ ఇచ్చేంత సాహసం చేస్తారని ఈ మైనర్ బాలిక కుటుంబం మీద కక్ష పెంచుకున్నాడు, వేధించడం మొదలుపెట్టాడు.
అయినా సరే ఈ మైనర్ బాలిక బెదరలేదు, పోరాటం చేయడం మొదలుపెట్టింది. దాంతో కుల్దీప్ సింగ్ సెంగర్ ఈ మైనర్ బాలిక తండ్రి మీద తప్పుడు కేసులు అవి బనాయించాడు. తన తమ్ముడి మీద మైనర్ బాలిక తండ్రి దాడి చేశాడని పోలీసులకి మీద పోలీసులకి తప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు. పైగా ఈ కుల్దీప్ సింగ్ సెంగర్ తమ్ముడు నా మీద ఈ మైనర్ బాలిక తండ్రి జారి దాడి చేశాడని కత్తి స్వయంగా పోలీసులకి ఇచ్చాడు. పోలీసులు ఈ మైనర్ బాలిక తండ్రిని అరెస్ట్ చేశారు. పోలీస్ స్టేషన్ సెల్లో చిత్రహింసలకు గురి చేశారు. అత్యంత దారుణంగా కొట్టాడు. మైనర్ బాలిక తండ్రి ఓర్చుకోలేకపోయాడు, బాధతో అరిచాడు, కేకలు పెట్టాడు. అయినా సరే వినకుండా పోలీసులు అత్యంత దారుణంగా హింసించారు. ఆ తర్వాత జైలుకి పంపించారు. జైల్లో ఈ మైనర్ బాలిక తండ్రి బాధతో విలవిలిపోయాడు. నాకు కడుపులో నొప్పేస్తుంది. దాంతో జైలు అధికారులు హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో చికిత్స తీసుకుంటూ ఈ మైనర్ బాలిక తండ్రి చనిపోయాడు. పోస్ట్మార్టం రిపోర్టులో ఆ మైనర్ బాలిక తండ్రి కడుపులో ఉన్న పేగులు పగిలిపోయి చిట్లిపోయి చనిపోయాడనుంది. దాంతో కుల్దీప్ సింగ్ సెంగర్ మీద మరో కేసు నమోదైంది. కానీ పోలీసులు ఎటువంటి విచారణ చేపట్టలేదు. మరోపక్క ఈ కుల్దీప్ సింగ్ సెంగర్ ఆగడాలు అంతటితో ఆగలేదు. ఒక రోజు ఈ మైనర్ బాలిక తన మామ లాయర్తో కలిసి కారులో వెళ్తుంటే కుల్దీప్ సింగ్ సెంగర్ ఒక ట్రాక్టర్ చేత యాక్సిడెంట్ చేయించాడు. ఆ యాక్సిడెంట్లో మైనర్ బాలిక మామ, లాయరు చనిపోయారు. ఈ మైనర్ బాలిక కూడా తీవ్రంగా గాయపడింది, కోమాలోకి వెళ్ళిపోయింది. ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంది. అదృష్టం బాగుండి కొన్ని నెలల తర్వాత కోమాల నుంచి బయటకు వచ్చింది, బతికి బయటపడింది. అయినా సరే తన పోరాటాన్ని ఆపలేదు. ఇక్కడ పోలీసులు ఎంతకీ విచారణ చేయట్లేదు, ఎఫ్ఐఆర్లో కుల్దీప్ సింగ్ సెంగర్ నమోదు చేయట్లేదు. దాంతో ఈ మైనర్ బాలిక ఉత్తరప్రదేశ్ సీఎంకి, ముఖ్యమంత్రికి లెటర్ రాసింది, హైకోర్టుకి లెటర్ రాసింది, సుప్రీంకోర్టుకి లెటర్ రాసింది, ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి అందరికీ లెటర్ రాసింది. కానీ లాభం లేకపోవడంతో ఒకరోజు ఈ మైనర్ బాలిక ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఇంటి ఎదురుగా ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించింది. ఈ విషయం మీడియాకి, సోషల్ మీడియాకి తెలిసింది. దాంతో అందరూ మైకులు పట్టుకుని సీఎం ఇంటి ముందుకు పరిగెత్తారు. ఓబిఎన్లు అన్నీ సీఎం ఇంటి ముందుకు చేరాయి. దేశవ్యాప్తంగా ఆ సంఘటన తీవ్ర చర్చకి దారితీసింది. అప్పుడు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఇక లాభం లేదనుకుని కేసుని సిబిఐకి అప్పగించారు. సిబిఐకి రంగంలోకి దిగింది. కుల్దీప్ సింగ్ సింగ్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించింది. ఆ తర్వాత కేసునంతా ఇన్వెస్టిగేషన్ అది చేసి ఛార్జ్షీట్ తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేసింది. కానీ విచిత్రంగా ఛార్జ్షీట్ నమోదైంది, కోర్టులో సబ్మిట్ చేయరు. కానీ ఒక సంవత్సరం పాటు కోర్టులో విచారణ జరగలేదు. దానికి కారణం ఇక్కడ నిందితుడు ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యే. దాంతో ఉన్నావు కోర్టులో కేసు విచారణ జరపాలా, హైకోర్టులో జరపాలా అని అర్థం కాక సంవత్సరం దాకా కోర్టులో కేసు అసలు నడవలేదు. దాంతో ఈ బాలిక సుప్రీంకోర్టుని ఆశ్రయించి జరిగిన విషయాన్ని చెప్పింది. అప్పుడు సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుని, ఏంటి తమాషా చేస్తున్నారా, ఎందుకు విచారణ జరపట్లేదు, ఛార్జ్షీట్ నమోదైన ఒక్క సంవత్సరం అయిపోయింది, అయినా సరే విచారణ ఎందుకు జరపట్లేదని, అసలు ఉత్తరప్రదేశ్లో విచారణ జరపకూడదు, ఢిల్లీ సెషన్ కోర్టులో విచారణ జరపాలని ఆర్డర్ పాస్ చేసింది. దాంతో ఢిల్లీలోని పటియాలా సెషన్ కోర్టులో కేసు నడిచింది. చివరికి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో, ఒక విధంగా చెప్పాలంటే చాలా తొందరగానే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ నెలలో కుల్దీప్ సింగ్ సింగర్ని దోషిగా పరిగణిస్తూ మైనర్ బాలిక మీద అత్యాచారం జరిపిన కేసులో జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. అంటే బతికున్నంత కాలం కుల్దీప్ సింగ్ సింగర్ అనబడే ఈ ప్రజాప్రతినిధి జైల్లో చిప్పకూడు తినాల్సిందే. దాంతోపాటు యాభై లక్షల పరిహారం కూడా విధించింది. అలాగే ఈ మైనర్ బాలికకి పది లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, అంతేకాకుండా ఈ మైనర్ బాలిక ఒక సంవత్సరం పాటు ఢిల్లీలోనే ఒక వసతి కల్పించాలి, దానికి సంబంధించిన ఇంటి అద్దె ప్రతి నెల పదిహేను వేల రూపాయలు చెల్లించాలని ఆర్డర్లు పాస్ చేసింది. ఆర్డర్ పాస్ చేస్తూ ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి ప్రజల సమస్యల్ని పరిష్కరించాలి, ప్రజలకు సహాయం చేయాల్సింది పోయి ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరపడం నిజంగా చాలా చాలా దారుణమని పేర్కొంది. ఆ తర్వాత వెంటనే ఈ కుల్దీప్ సింగ్ సింగర్ హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. నేను నిర్దోషిని, నాకు ఏ పాపమో తెలియదు అని అప్పీల్ చేసుకున్నాడు. జనరల్గా ప్రతి నిందితులు, ప్రతి నేరస్తులు కూడా పైకోర్టులో అప్పీల్ చేసుకుంటారు. అదేవిధంగా ఇతను కూడా చేసుకున్నాడు. ఆరేడు సంవత్సరాల తర్వాత, అంటే రెండు వేల పదిహేడో సంవత్సరం నుంచే జైల్లో ఉన్నాడు. ఆరు సంవత్సరాల తర్వాత ఇదే సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై మూడో తారీఖు ఢిల్లీలోని హైకోర్టు కుల్దీప్ సింగ్ సింగర్కి బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ మంజూరు చేస్తూ ఆరేడు సంవత్సరాల నుంచి జైల్లోనే ఉన్నాడు. ఈ ఆరేడు సంవత్సరాల క్రితమే అప్పీల్ పెట్టుకున్నాడు. పైగా ఇతడు పబ్లిక్ సర్వెంట్ కాదు అని పేర్కొంది. ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. సిబిఐ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. సవాల్ చేస్తూ ఈ కుల్దీప్ సింగ్ సింగర్ ఒక ప్రజాప్రతినిధి కాబట్టి పబ్లిక్ సర్వెంట్గా పరిగణించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అది రేపు అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణకు రానుంది. మరి సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన బెయిల్ మీద స్టే విధిస్తుందా, లేకపోతే ఇంకేమైనా సంచలనమైన తీర్పు ఇస్తుందా అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రజలందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి, ఒక అధికార పక్షానికి చెందిన ఎమ్మెల్యే ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరపడం నిజంగా అత్యంత దారుణం. మరి సామాన్యుడికి ఒక చట్టం, అధికారం పలుకుబడి ఉన్నవాడికి ఒక చట్టమా అన్న చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతుంది. హైకోర్టు తీర్పిచ్చినప్పుడు ఈ మైనర్ బాలిక అఫ్కోర్స్ ఇప్పుడు మేజర్ అయింది, తను కూడా కోర్టులోనే ఉంది. ఎప్పుడైతే హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ తీర్పిచ్చిందో ఆ మైనర్ బాలిక కన్నీటి పర్యంతమైపోయింది, వణికిపోతుంది. ఎందుకంటే బయటికి ఒకవేళ వస్తే అధికారం ఉంది, పలుకుబడి ఉంది, అత్యంత పవర్ఫుల్ మనిషి, తన ప్రాణాలకి హాని జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆ బాలిక వణికిపోతుంది. అఫ్ కోర్స్ జైలు నుంచి ఇంకా బయటికి రాలేదు. ఎందుకంటే మైనర్ బాలికని అత్యాచారం చేసిన కేసులో జీవిత ఖైదు పడ్డ కేసులో బెయిల్ అయితే దొరికింది. కానీ మైనర్ బాలిక తండ్రిని చంపించిన కేసులో పది సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఆ కేసులో ఇంకా జైల్లోనే ఉన్నాడు. దానికి కూడా హైకోర్టులో సవాల్ చేశాడు, హైకోర్టులో పిటిషన్ పెట్టుకున్నాడు. అఫ్ కోర్స్ ఇప్పుడు జీవిత ఖైదు పడ్డ కేసులోనే బెయిల్ దొరికింది. మరి పది సంవత్సరాల జైలు శిక్ష పడ్డ కేసులో బెయిల్ తప్పకుండా దొరుకుతుంది. మరి బయటకు వస్తాడు. హైకోర్టు బెయిల్ ఇస్తూ ఈ నిందితుడు ఎవరైతే ఉన్నారో కుల్దీప్ సింగ్ సెంగర్, అతను ఢిల్లీ విడిచి బయటికి వెళ్ళకూడదు, పాస్పోర్ట్ అంతా కోర్టులో సబ్మిట్ చేయాలి. అలాగే ఈ బాలిక ఢిల్లీలో ఏ ఇంట్లోనైతే ఉంటుందో ఆ ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో నువ్వు ఉండాలి, ఐదు కిలోమీటర్ల పరిధిలో ప్రవేశించకూడదు అని ఒక షరతు విధించింది. కానీ ఒక పవర్ఫుల్ మనిషి తను స్వయంగా రావాల్సిన అవసరం లేదు, తన మనుషులకి కనుసైగ చేస్తే చాలు ఈ మైనర్ బాలికని ఏమైనా చేసే ఛాన్స్ ఉందని ఆ మైనర్ బాలిక ఇప్పుడు వణికిపోతోంది. మరి మైనర్ బాలికని అత్యాచారం జరిపిన కేసులో జీవిత ఖైదు పడ్డ ఒక నేరస్తుడికి బెయిల్ మంజూరైతే మరి మిగతా రేపిస్టులు అందరూ కూడా మరి వాడికి బెయిల్ ఇచ్చారు మాకు కూడా ఇవ్వండి అని వాళ్ళు కూడా కోర్టుని అడగడంలో మరి ఆశ్చర్యం ఏమీ లేదు. ఇప్పుడు దేశవ్యాప్తంగా సామాన్యుడికి ఒక చట్టం, అధికారము పలుకుబడి ధనం ఉన్నవాడికి ఒక చట్టమా అన్న చర్చ జరుగుతుంది. మరి రేపు సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుంది అన్నది వేచి చూద్దాం. ఆ తీర్పు వచ్చిన వెంటనే మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరి ఈ సంఘటన గురించి, కేసు గురించి మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.